Praise the Lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము ఐదవ వచనము. ద్రాక్షావల్లిని నేను, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవనియందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును. నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరు. ఈ మాటలను గురించి మనం ఆలోచన చేద్దాం. అప్పుడప్పుడు పెనుగాలులు, తుఫానులు వచ్చినప్పుడు చెట్ల నుండి చెట్లు కొమ్మలు విరిగి వేరుగా పడి ఉండటం అనేటువంటిది మనం మన కళ్ళతో చూస్తూ ఉంటాం. చాలాసార్లు ఆ చెట్ల కొమ్మలకు కొన్ని ఫలాలు ఉంటాయి, దాని ఆకులు కూడా పచ్చగా ఉంటాయి. అయితే ఆ చెట్లు కొమ్మలు ఆ చెట్టుని విడిచిపెట్టి వేరుగా ఉన్నప్పటికీ కూడా కొన్ని గంటల పాటు, ఒకటి రెండు రోజుల పాటు అవి పచ్చగా ఉండొచ్చు. కానీ అవి తర్వాత తర్వాత అవి వాడిపోయి ఎండిపోవటం అనేటువంటిది జరుగుతుంది. యేసుక్రీస్తులో లేనటువంటి జీవితాలు కూడా అలాగనే ఉంటాయి అనేటువంటి విషయాన్ని మనం చదువుకున్నటువంటి వచనం తేటతెల్లం చేస్తుంది. ఆయనతో సంబంధం కలిగి ఉన్నటువంటి జీవితాలకును ఆయనకు వేరుగా ఉన్నటువంటి జీవితాలకును వ్యత్యాసమును ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎవరైతే ఒక ద్రాక్షావల్లితో ద్రాక్ష తీగే అంటుకట్టబడి ఉన్నప్పుడు అది ఎలా ఫలిస్తుందో, దేవునితో సంబంధం కలిగినటువంటి జీవితాల్లో కూడా ఫలింపు అనేటువంటిది ఉంటుంది. ఆ విధంగా కాకుండా ఆయనకు వేరుగా ఉండి మనం ఏదైనా చేయాలనుకున్నప్పుడు, మనం ఎదగాలనుకున్నప్పుడు, మన వృద్ధిలోనికి రావాలనుకున్నప్పుడు ఆ చెట్టు నుంచి విరిగి పడిపోయినటువంటి కొమ్మ ఏ రీతిగానైతే కొంతకాలం, కొంత సమయం అది పచ్చగా ఉన్నప్పటికీ కూడా దాని యొక్క జీవితంలో సారం లేకుండా ఎండిపోతుందో ఆ జీవితాలు కూడా అలాగనే ఉంటాయి. కాబట్టి దేవుణ్ణి ప్రక్కన పెట్టి, దేవుణ్ణి ప్రక్కన నెట్టి మనం ఎదగాలి, వర్ధిల్లాలి అనుకున్నప్పుడు ఆ వైభవం అంతా కూడా కొంత సమయం ఉంటుంది, శాశ్వత కాలం ఉండదు. ఈ మాటలు వింటున్నటువంటి నీ జీవితంలో నీ జీవితానికి నిజమైనటువంటి ఫలింపు అనేటువంటిది దేవునితో నీ జీవితం అంటుకట్టబడటంలోనే ఉన్నది. నీ యొక్క సంబంధం దేవునితో ఎలా ఉంది, సహవాసం దేవునితో ఎలా ఉంది ఆలోచన చేసుకో. దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరిచి ఫలించేటటువంటి జీవితాలుగా ప్రతి ఒక్కరి జీవితాలను మార్చమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.